చరిత్రలో ఈరోజు ఆగస్టు ఒకటి ప్రపంచ ఊపిరితిత్తుల క్యాన్సర్ దినోత్సవం లేదా ప్రపంచ ఊపిరితిత్తుల క్యాన్సర్ అవగాహన దినోత్సవం అనేది ప్రతి సంవత్సరం ఆగస్టు ఒకటిన పాటిస్తారు. ఇది మొదటిసారిగా రెండు వేల పన్నెండులో ప్రారంభమైంది. ఈ రోజు ఉద్దేశ్యం ఊపిరితిత్తుల క్యాన్సర్ గురించి ప్రజల్లో అవగాహన పెంపొందించడమే. క్యాన్సర్ ప్రాముఖ్యతను, అది ఎలాంటి ప్రమాదాలను కలిగించగలదో మరియు తొందరగా గుర్తిస్తే ఎలా చికిత్స చేయవచ్చో తెలియజేయడమే ఈ దినోత్సవం లక్ష్యం. ఊపిరితిత్తుల క్యాన్సర్ అనేది ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ కారణంగా జరిగే మరణాల్లో ప్రధానంగా ఉంటుంది. ఇది పురుషులకే కాక మహిళలకు తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. ముఖ్యమైన లక్షణాలలో దగ్గు, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, శ్వాసముట్టే ధ్వని, బరువు తగ్గడం వంటి సమస్యలు ఉంటాయి. చాలా సందర్భాలలో ఈ లక్షణాలు ప్రాథమిక దశల్లో గుర్తించకపోతే వ్యాధి పురోగమించి ప్రాణాపాయానికి దారితీస్తుంది. ఈ క్యాన్సర్కు ముఖ్యమైన కారణాల్లో ధూమపానం అగ్రగణ్యమైనది. అలాగే వాయు కాలుష్యం, ఆక్యుపేషనల్ హ్యాజార్డ్స్, ఉద్యోగ సంబంధిత ప్రమాదాలు, రేడియేషన్, జన్యుపరమైన కారకాలు కూడా కీలక పాత్ర పోషిస్తాయి. కొన్ని సందర్భాల్లో ధూమపానం చేయని వారికి ఈ క్యాన్సర్ వచ్చే అవకాశముంది. ప్రపంచ ఊపిరితిత్తుల క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా వివిధ ఆరోగ్య సంస్థలు, ప్రభుత్వ మరియు స్వచ్ఛంద సంస్థలు ఉచిత ఆరోగ్య శిబిరాలు, స్క్రీనింగ్ పరీక్షలు, అవగాహన సదస్సులు నిర్వహిస్తాయి. ప్రజల్లో జాగ్రత్తలు తీసుకునే విధానాలు, ధూమపానం మానుకోవడం, ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించడం వంటి విషయాలపై అవగాహన కల్పిస్తారు. ఈ దినోత్సవం మనం ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరాన్ని గుర్తుచేస్తుంది. త్వరిత గుర్తింపు, సమగ్ర వైద్య సేవలు మరియు ఆరోగ్యకరమైన జీవనశైలి అనుసరించడం ద్వారా ఈ వ్యాధిని సమర్థంగా ఎదుర్కోవచ్చు. Thank you for watching. Signing off, Tarak Talluri A I.